ప్రధాన విపక్షంగా ఉన్న పార్టీని టార్గెట్ చేయడం వెనుక మతలబేంటి? ఈ టార్గెట్ వెనుక జరుగుతున్న అసలు సిసలైన కుట్రలను కూడా నేను ఈరోజు మరొక వీడియోతో మధ్యాహ్నం అయితే బట్టబయలు చేసే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. ఇప్పటి వరకు మనం ప్రాథమిక సమాచారం మాత్రమే అందింది. సో పూర్తి స్థాయిలో కూడా వా దానికి సంబంధించిన ఆధారాలను కూడా నేను సేకరించే ప్రయత్నం అయితే చేయబోతున్నాను. అయితే పూర్తి స్థాయిలో కూడా ఈరోజు కేటీఆర్ అరెస్టు ఉండబోతుందనే ఆ అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతుంది. కేటీఆర్ అరెస్టు ఉంటే ఏ విధంగా ఉంటుంది? కేటీఆర్ను అరెస్టు చేయాల్సిన పనేంటి? నిజంగా కేటీఆర్ను అరెస్టు చేస్తారా? మరి ఇక్కడ పూర్తి స్థాయిలో కేటీఆర్ ఒకవైపు తనకు సంబంధించి అలాంటిదేది జరగలేదు అంటూ కేటీఆర్ చెప్తున్న తరుణం, మరోవైపు ఇక్కడ పూర్తి స్థాయిలో అవినీతి జరిగిందంటూ ప్రభుత్వం చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక్కడ మూడు అంశాలను కూడా తెర మీదకి తీసుకోవచ్చు. ఒకటి, అవినీతి ఆరోపణలకు సంబంధించి కేబినెట్ అనుమతి లేదంటూ, దాంతోపాటు ఎన్నికల కమిషన్ అనుమతి లేదంటూ, ఆర్బీఐ అనుమతి లేదంటూ, దాని తర్వాత పూర్తి స్థాయిలో క్విడ్ ప్రోకో అంటూ, దాని తర్వాత ఎలక్ట్రో బాండ్ అంటూ ఇట్లా రకరకాలుగా కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఏంటి అనేది కూడా ఒకసారి మనం ఆరా తీసే ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకు ఏం జరిగింది అనేది కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇక్కడ జరుగుతున్న ఎపిసోడ్కు సంబంధించి ఒకసారి మీరందరూ కూడా చూడొచ్చు. ఏంటి అంటే ప్రధానంగా కూడా ఈరోజు ఒకటే అంశం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృతంగా కనబడుతున్న అంశం ఏంది? K T R arrest, K T R arrest, K T R arrest. దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ కాలం ఎల్లదీస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీనితో పాటుగా ఇప్పటి వరకు పూర్తిగా కూడా జరిగిన ఎపిసోడ్లలో ఏంది అంటే వాస్తవానికి నిజంగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పోలీసుల నిర్బంధంలో ఏ విధంగా ఉన్నారు అనేది ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇది మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు గారి నివాసం అండి. ఇక్కడ పోలీసులు ఉదయమే ఎగ్జాక్ట్ గా ఐదు నలభై ఐదు నిమిషాలకి ఇక్కడికి పోలీసులు చేరుకున్నట్టుగా సమాచారం. అంటే తెల్లవారు జామున పూర్తి స్థాయిలో ఇక్కడికి పోలీసులు తమ తమ కాన్వాయిలలో వచ్చి నిర్బంధాలలో ఉంచిన పరిస్థితి కనబడుతుంది. దీంతో పాటుగా చాలా మంది పోలీసులు కూడా నిర్బంధంలో, చాలా మంది బీఆర్ఎస్ నేతలను కూడా నిర్బంధంలో ఉంచే ప్రయత్నం అయితే చేశారు. ఒకసారి దానికి సంబంధించి కూడా మనం ఒకసారి విజువల్ కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఫోటోలకు సంబంధించి కూడా మనకు అందిన సమాచారం ఉంది. ఒకసారి ఇది తన్నీరు హరీష్ రావు గారి ఇంటి దగ్గర పూర్తి స్థాయిలో పోలీసులకు సంబంధించి ఏ విధంగా ఉన్నారో కూడా ఒకసారి మీరు చూడొచ్చు. ఇక్కడ పూర్తిగా కూడా ఇక్కడ ఒక పది మంది పోలీసులు, దాంతో పాటుగా ఇటు మరోవైపు ఇక్కడ దాదాపుగా రెండు మూడు కాన్వాయిలలో పోలీసులు ఉన్న పరిస్థితి కనబడుతుంది. పూర్తిగా తన్నీరు హరీష్ రావును గృహ నిర్బంధం చేసిన పరిస్థితి అయితే ఇక్కడ మీరు అందరూ కూడా చూడొచ్చు. ఆ కనీసం ఎందుకు గృహ నిర్బంధం చేశారు, కారణం ఏంటి అనేది కూడా చెప్పకుండా హరీష్ రావును పోలీసులు గృహ నిర్బంధం చేసిన ఎపిసోడ్ అయితే ఇక్కడ మనం చూస్తున్నాం. దాంతో పాటు ఇక్కడ మరో అంశం ఏంటంటే ఈ రోజు అంటే దాదాపుగా ఆ పది గంటల సమయంలో ఏసీబీ కార్యాలయానికి మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే చేరుకోబోతున్నారు. అక్కడికి చేరుకునే తరుణంలో పూర్తి స్థాయిలో తన అడ్వకేట్తో కలిసి వెళ్ళడానికి ఇదివరకే హైకోర్టు అయితే అనుమతి ఇచ్చింది. కానీ విచారణ సమయంలో రికార్డు కానీ దాంతో పాటుగా విజువల్ కానీ ఎలాంటివి తీయకూడదు, అడ్వకేట్ను లోపలికి అనుమతించేది లేదు, కానీ తీసుకెళ్లవచ్చు అంటూ కూడా చెప్పిన పరిస్థితి అయితే కనబడింది. దాంట్లో భాగంగా ఇప్పటికే ఎమ్మెల్సీ కవిత కూడా ఏది కేటీఆర్ కు సంబంధించిన ఇంటికి కూడా చేరుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి కూడా మనం ఒకసారి చూద్దాం. ఇటు ఎమ్మెల్సీ కవిత కూడా వారి యొక్క భర్తతో కలిసి ఇద్దరు కూడా హరీష్ రావు హరీష్ రావును గృహ నిర్బంధంలో ఉంటే కేటీఆర్ ఇంటికైతే చేరుకున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు, కవిత కేటీఆర్ ఇంటికి వెళ్తున్న విజువల్ కు సంబంధించి మీరు చూడొచ్చు పూర్తిగా కూడా. ఆ కవిత దంపతులు ఇద్దరు కూడా కేటీఆర్ దగ్గరికి వెళ్తున్న ఆ విజువల్ అయితే మీరు చూస్తున్నారు. ఈ రోజు ఏసీబీ కార్యాలయం ముందు విచారణ అయితే ఉంది. విచారణకు సంబంధించి ఇటు అడ్వకేట్ తో కలిసి పూర్తి స్థాయిలో కూడా ఆ కేటీఆర్ ను తీసుకెళ్లే ప్రయత్నం అయితే ఆ కేటీఆర్ వెళ్ళబోతున్నారు. ఇలాంటి తరుణంలో తన సోదరి కూడా అక్కడికి చేరుకున్న తరుణాన్ని ఇక్కడ మనం విజువల్లో చూడొచ్చు. ఇటు మరోవైపు మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావుకు సంబంధించి పూర్తి స్థాయిలో తన నివాసం వద్ద పోలీసులు ఆ పూర్తిగా కూడా నిర్బంధంలో ఉన్న పరిస్థితి అయితే చూస్తారు. ఇక పూర్తిగా కూడా తెలంగాణలో చాలా మంది బీఆర్ఎస్ నేతల ఇంటికి మాత్రం పోలీసులు వెళ్ళినట్టుగా తెలుస్తుంది. పోలీసులు ఎక్కడికక్కడ కూడా నిర్బంధాలను ఆ ఉంచినట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ నేతలకు సంబంధించి దాదాపుగా ఇప్పటికే చాలా మంది బీఆర్ఎస్ నేతలను కూడా అదుపులోకి తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారట. గృహ నిర్బంధాలు కూడా జరుగుతున్నాయట. పోలీసులకు సంబంధించి వెళ్తున్నారు అంటూ కూడా మనం విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అవుతుంది. ఇప్పటి వరకు తెలంగాణలో ఈ రోజు ఏసీపీ కార్యాలయం ముందు పూర్తి స్థాయిలో కేటీఆర్ హాజరు కాబోతున్నారు. పది గంటల సమయంలో అక్కడికి చేరుకుంటారు. నందినగర్ తన నివాసం నుంచి పూర్తి స్థాయిలో వెళ్తారు. తన అడ్వకేట్ తో కలిసి వెళ్ళే వెళ్ళబోతున్నారు. అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ఇప్పటికే మాజీ మంత్రిని హరీష్ రావును రానివ్వకుండా గృహ నిర్బంధం పోలీసులు చేశారు. ఇటు మరోవైపు ఎమ్మెల్సీ కవిత దంపతులకు సంబంధించి ఇద్దరు కూడా ఆ కేటీఆర్ నివాసానికి అయితే చేరుకున్నారు. ఇక కేటీఆర్ తన అడ్వకేట్ తో కలిసి విచారణకు హాజరు కాబోతున్న పరిస్థితి కనబడుతుంది. మొత్తానికి ఫార్ములా ఈ రేస్ కేసుకు సంబంధించి ఇది రెండు వేల ఇరవై రెండులో జరగకపోయిన రెండు వేల ఇరవై మూడులో జరిగింది. దీనికి సంబంధించి ప్రాసెస్ అంతా రెండు వేల ఇరవై రెండులోనే జరిగింది. సో ఇలాంటి పరిస్థితులలో దీన్ని పూర్తి స్థాయిలో కూడా ఎందుకు ఈ విధంగా అవినీతి అని మొదట చెప్పారు. మొదట రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి బయట లీకులు ఇచ్చింది ఏంటి అంటే యాభై నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లు, అంటే సుమారు యాభై ఐదు కోట్ల అవినీతి జరిగింది అంటూ మొదటిసారిగా ఆరోపణ చేశారు. ఆ తర్వాత ఆరు వందల కోట్లు అంటూ మరోసారి ఆరోపణ చేశారు. ఇక మూడోసారి ఆర్బీఐ అనుమతి లేదు అంటూ మరోసారి ఆరోపణ చేశారు. ఆ తర్వాత ఎన్నికల కమిషన్ ఆ ఏది అనుమతి లేదు అంటూ కూడా మరొకసారి ఆరోపణ చేశారు. దానితో పాటుగా ఇంకొకసారి ఎన్నికల కమిషన్ తో పాటుగా ఇక్కడ క్విడ్ ప్రోకో జరిగింది అంటూ ఆరోపణ చేశారు. ఎలక్టోరల్ బాండ్ అంటూ ఆరోపణ చేస్తూ వస్తున్న తరుణం కనబడుతుంది. అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ ఫార్ములా ఈరేస్ అనేది స్టెప్ బై స్టెప్ ఏ విధంగా ఆరోపణలతో పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి చేసే ప్రయత్నం అయితే చేశారు. సో మొత్తానికి ఏసీపీ విచారణకు అటెండ్ అయిన తర్వాత అక్కడ అదుపులో తీసుకునే అవకాశాలు ఉన్నాయంటూ కూడా కొంతమంది వాదిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది.
ఏసీబీ విచారణకు వెళ్ళిన తరుణంలో తన అడ్వకేట్తో వెళ్ళినప్పుడు కేటీఆర్కి ఇక్కడ జరిగే లాభం ఏంటి అంటే ఏ ప్రశ్న అడిగితే ఏం సమాధానం చెప్పొచ్చు, దాంతో పాటు ఎలా ఉండొచ్చు, దానితో పాటుగా ఎలాంటి సమాధానాలు ఇవ్వచ్చు అనేది ఇది కేటీఆర్కు లాభంగా మారుతుంది. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి కేటీఆర్ను రాజకీయ కక్ష సాధింపులో భాగంగా అరెస్టు చేయదలుచుకుంటే ఖచ్చితంగా విచారణలో భాగంగా పూర్తి స్థాయిలో ప్రశ్నించిన తర్వాత అక్కడే అదుపులోకి తీసుకునే అవకాశం ఉంటుంది అంటూ కూడా ఇక్కడ ఎక్స్పర్ట్ అంటే పూర్తి స్థాయిలో ఈ కేసుకు సంబంధించిన ఎక్స్పర్ట్కు సంబంధించి అయితే చెప్తున్న తరుణం కనబడుతుంది. సో మొత్తానికి ఈ రోజు ఉద్రిక్తమైన పరిస్థితి ఉండే అవకాశాలు ఉంది. ఉద్రిక్తమైన పరిస్థితులు కూడా కొనసాగే అవకాశాలు కూడా చాలా స్పష్టంగానైతే మనకు కనబడుతున్నాయి. ఇక దీనితో పాటుగా మరొక ఎపిసోడ్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తిగా మీ అందరికీ తెలిసిన విషయమే.